నాకు నైంటీ నైన్ కనిపిస్తున్నాయి. No ninety seven, ninety seven కనిపిస్తున్నాయి. రైట్, మా తమ్ముడు చెప్పింది. ఇప్పుడు నైంటీ ఎయిట్ కనిపిస్తాయి. ఊగిసలాడుతూ ఉంటాయి. హాయ్ ఇండియన్ గారు, సూపర్ నువ్వు అంటున్నారు. Thank you Indian గారు, మీరు మామూలు కాదు కదా, ఎప్పుడో ఎప్పుడో పడితే ఇప్పుడు వచ్చి సూపర్ అంటున్నారు మీరు. ఇంకొక లైక్ ఇప్పుడు కనిపించినాయి చూస్తావా సురేష్? ఇప్పుడు కనిపించినాయి, అదిగో నేను చెప్పానా, తగ్గిపోతే సురేష్ వచ్చి కొలిది తగ్గించేస్తాడు. ఇంకొక లైక్ హండ్రెడ్ అయిపోతాయి, మీకు హండ్రెడ్ కనిపిస్తాయి. మీకు కనిపిస్తాయి, నాకు ఇక్కడ మళ్ళీ పోయిందిరా బాబు. నైంటీ ఎయిట్ మళ్ళీని కలిసిపోద్ది ఇప్పుడు. నైంటీ నైన్ ఇంకొకటి. మీలాగే ఊరు. ప్లీజ్ హైట్లో ఉండకండి ఫ్రెండ్స్ అంటున్నాడు మా తమ్ముడు బంగారం. ఒక్క లైక్ ఇవ్వండి, ఒకే ఒక్క లైక్, మిమ్మల్ని వదిలేస్తాను. ఎంజాయ్ చేసుకోండి. మళ్ళీ దీనికి ఫుల్గా ఛార్జింగ్ పెట్టి మళ్ళీ వస్తాను. మళ్ళీ మళ్ళీ తమ్ముడు నువ్వు ఇలా క్లియర్ చేసుకుంటావా? మళ్ళీ వస్తాను. ఒక్క వన్ అవర్లో అన్నీ కంప్లీట్ చేసుకుని వంట పెంట గింట అన్నీ క్లియర్ చేసుకుని వస్తాను. నీకు హండ్రెడ్ కనిపిస్తాయి, నాకు నైంటీ నైనే కనిపిస్తాయి. హలో
హాయ్.
ఇవ్వు తమ్ముడు, ఇవ్వు ఇవ్వు. వాయిస్ రావదబ్బా.
బాగున్నావా? హెల్త్ ఎలా ఉంది? మ్మ్. జస్ట్ ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయినా. మీ మెసేజ్ చూసాను నేను. ఏంటి మౌన మౌనవ్రతమా? మౌనవ్రతమా?
లేదు, ఇద్దరు మాట్లాడితే కన్ఫ్యూజ్ అయిపోద్ది ఛానల్.
వామ్మో!
ఒకళ్ళు మ్యూట్లో ఉండాలి, ఒకళ్ళు మాట్లాడాలి.
అలానా?
అబ్బా మళ్ళీ నైంటీ ఎయిట్ తమ్ముడు. ఈ హండ్రెడ్ అయ్యేలా లేవురా సామి.
కమ్యూనిటీలో పెట్టానని నీకెలా తెలిసింది?
చూసాను నేను.
చూసారా? Thank you thank you. ఇందాక నుంచి మొత్తుకుంటూ ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యారా మీరు?
అంటే నా ఆఫీస్ ఇప్పుడే అయిపోయింది.
హాయ్ వెంకీ,
ఎవరు హాయ్ వెంకీ అంటుంది?
లైక్ ఇవ్వు వెంకీ. బాబా బాబా పెరగనిత్తలేదురా సామి. హండ్రెడ్ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ చంపుతుంది. వెంకీ నేను పెట్టాను నీకు.
సరే. సరే నేను ఇస్తా ఆగు. హండ్రెడ్ ఇస్తా ఇప్పుడు చూడు. వెళ్తున్నా నేను.
ఓకే వెంకీ, వెంకీ లైక్ ఇవ్వు వెంకీ. తమ్ముడు ఓ ninety nine hundred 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 complete. వచ్చాడమ్మా, నువ్వు వచ్చేవో లేదో హండ్రెడ్ కంప్లీట్ అయినాయి. Thank you so much బంగారం, thank you thank you. Hundred ఏంట్రా నా బ్లూ తీసేసావు? ఓకే ఓకే అన్నయ్య, ఇస్తాను ఇస్తాను. సారీ అన్నయ్య, సారీ. లైక్ డన్ అంటున్నారు. Thank you so much, thank you thank you. ఇచ్చేసాను బంగారం, ఇచ్చేసాను ఇచ్చేసాను ఇచ్చేసాను. ఒకసారి చాట్ రేట్ ఇస్తే బాగుంటుంది. తమ్ముడు కంప్లీట్ అయిపోయినాయి తమ్ముడు. అన్నయ్య ఒక్క నాలుగు రోజులు వచ్చి సపోర్ట్ చేయండి అన్నయ్య. Bye bye Venky, bye Venky, thank you so much Venky, complete చేసావు.